హాయ్ అండి, పాతకాలం నాటి నేను మా నానమ్మ వండినట్టుగా అయితే వండుతున్నాను. అన్నీ కలపను పెట్టి ఎలా వండుతారనేది ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసరికి నేను నిన్న మార్కెట్కి వెళ్ళి చేపలు అయితే ఈవినింగ్ ఇప్పుడు నైట్ అయితే తీసానమాట వీడియో. సో ఇప్పుడు చూడండి ఎంత బాగున్నదో, ఉడికిన తర్వాత అసలు ముక్క చెదరకుండా చాలా బాగా వండాను. ఒక 50 రూపాయల్లోనే తీసుకొని వచ్చానమాట. ఈ చేపలు వచ్చేసరికి ఈ చేపల పేరు ఏంటనేది మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇందులోనేమో ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం మసాలా సామాన్లు వేసానమాట. సో ఇందులో కనిపిస్తున్నాయి కదా, ఈ వీడియోలో ఉన్నవన్నీ వేసాను చూడండి. తర్వాత ఇవి వచ్చేసరికి మిక్సీ అయితే వేసామాట. ఇప్పుడు ఇక్కడ వేడి నీళ్ళు అయితే తాగడానికి అయితే మా పాప పెట్టుకున్నదన్నమాట. సో పక్కన అయితే పెట్టేశాను. ఇప్పుడు పాలు కూడా కొంచెం మరగపెట్టాను. సో ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసేద్దాం. గిన్నెలు అవి తోమేసాను నీట్గా కొంచెం. సో అవంతా సర్దేశాను. కిందనైతే గిన్నెలు అలా పెట్టుకుంటాను అనమాట. నేను తోమినవన్నీ అక్కడ పెట్టుకుంటాను. ఇప్పుడేమో మనం రైస్ అయితే లోపు పెట్టుకుందాము. సో ఈ రైస్ వచ్చేసరికి కోటా బియ్యం ఒక గ్లాస్ వేసాను. ఇక్కడ వచ్చేసరికి బెల్ రైస్ ఏమో 2 గ్లాసులు వేసాను. అది చిన్న గ్లాస్ అనమాట, నాకు పిల్లల కోసం సరిపోతుంది. కరెక్ట్గా వేసుకున్నాను చూడండి, అదే నాది మెజర్మెంట్ అన్నమాట. సో ఇంకా ఇందులో కూడా కొంచెం అన్నం అయితే ఉండిపోద్ది. ఇంకా 3 గ్లాసుల్లో, చిన్న గ్లాసు 3 గ్లాసుల్లో కూడా కొంచెం ఇంకా అన్నం ఉండిపోద్ది అన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, చింతపండు అయితే నానపెట్టుకున్నాను. నానపెట్టుకొని అదేమో కొంచెం పులుసులాగా కలుపుకొని, ఇది పిక్క తీసిన చింతపండే ఫ్రెండ్స్, అలాగా మామూలు కొన్నిదేను, చెట్లది గట్ట కాదు, కొన్నిదేను. సో పిక్క తీసింది ఇక్కడైతే అవి కూడా రెడీ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు వచ్చేసరికి మనం కలపన అయితే పెట్టుకుందాము. అన్నీ ఎలాగ కలపన పెట్టుతున్నాను అనేది ఈ వీడియోలో చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఇలాగే వండుకుంటాను ఈ చేపలు వచ్చేసరికి. మీరు ఎలా వండుతారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మా నాన్నమ్మ గారు అయితే ఇలాగే అన్నీ రుబ్బేసి, అప్పుడు రోళ్ళు ఉండేవి కదా, ఇప్పుడైతే రోళ్ళు చిన్న చిన్న ఉన్నాయి. ఇంట్లో కొంతమంది అయితే ఇంట్లో వాడుకుంటారు. అప్పుడు పెద్ద రోలు అనేది ఉండేది. మా నాన్నమ్మ గారు ప్రతీదీ అందులోనే రుబ్బేవారు. రుబ్బేసి ఇలాగ ఇలా కలిపేసి అలా వండేసేవారు. అసలు ఎంత బాగుండేదో టేస్ట్. అప్పుడు టేస్ట్లు కూడా రావట్లేదు ఎందుకో అందరికీ. కానీ ఇప్పుడైతే నేను వండింది చాలా బాగా వచ్చిందన్నమాట. సో ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి ఆ ముద్ద అయితే మనం మిక్సీ వేసుకున్నాం కదా, అదైతే వేసాను. వేసిన తర్వాత ఈ చింతపండు వాటర్ ఉంటుంది కదా, అదైతే వేసుకున్నాము. మనకు కావాల్సినన్ని వాటర్ అది వేసుకోవాలి. సో ముక్కలకి సరిపోయినంత. ఈలోపు వచ్చేసరికి ముక్కలకి ఉప్పు, కారం, పసుపు వేసి చేపలు కలిపేసి ఉంచనమాట. సో కలిపేసి ఉంచి ఇప్పుడు చింతపండు వేసుకున్నాం కదా, ఈ చింతపండు అయితే అన్నీ బాగా అక్కడ ముద్దలాగా ఉంది కదా, అది కొంచెం అయితే గరిటతో అటు ఇటు చేస్తున్నాను. అప్పుడు చేతితో అలా జస్ట్ మామూలుగా కలిపేవారు. ఇప్పుడేమో చేతిలో పెడితే అందులో కారం అది ఉంటుంది కదా, చేతులకి అంటుతుంది. సో ఇప్పుడు చేతులు పెట్టేకన్నా గరిటే మంచిది. సో హ్యాండ్స్ ఎక్కువగా పెట్టకూడదు. ఇప్పుడు ఆ చేపలు చూసారా, ఉప్పు కారం అన్నీ వేసాను, పట్టాయి బాగాను. ఆ ముక్కలు అయితే వేసుకున్నాను. ఇంకా 50 రూపాయలకి ఇంకేం వచ్చేస్తాయిలేండి. ఆ పేరు మట్టుకు మర్చిపోయాను. వీటిని ఏమంటారు, ఇసుక దొంతులు అంటారా, ఏమో కవ్వలు అంటారా, ఏమో అంటారు. సో సంథింగ్ నాకు చెప్పండి ఫ్రెండ్స్ మీకు ఏమైనా తెలిస్తే. ఇప్పుడు వచ్చేసరికి అవి కూడా అందులో వేసేసుకున్నాను. అప్పట్లో మా తాతగారు వచ్చేసరికి ఎక్కువ ఇలాంటివే తెచ్చేవారు చేపలు అన్నీను. మా నాన్నమ్మ గారు రోజు వండేవారట. అప్పుడు ఎక్కువ వచ్చేసరికి ఈవినింగ్ తెచ్చేవారు. అందుకే మా నాన్నమ్మ గారికి అతనికి ఎక్కువ గొడవలు అయ్యేవి. ఈవినింగ్ పూట తెచ్చేసరికి ఎలా వండుతారు, అప్పుడు అన్నీ కమ్మల ఇల్లులు అన్నీను. ఇప్పుడైతే అద్దె ఇల్లులు, కొంతమంది సొంత ఇల్లులు అలా ఉంటాయి కదా. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి నా కిచెన్ వచ్చేసరికి బాగుందా. నేనైతే ఇక్కడ పైన చూసారా కొత్తిమీర అయితే పెట్టుకున్నాను. 2 డేస్ అయింది పైన అలా పెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. బాగుంది, కావాల్సినప్పుడల్లా తీసుకొని అయితే వాడుతున్నాను అనమాట. గ్లాసులో వాటర్ వేసుకొని అందులో పైన అలా ఉంచుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇందులోనైతే నాకు సాల్ట్ అయితే అయిపోయింది, సాల్ట్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి మనం అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు అందులో ఉప్పు కారం పసుపు అన్నీ అయితే వేస్తున్నాను చూడండి. ఇంకా నేను నెక్స్ట్ ఇంకేమీ ఎక్స్ట్రా మసాలాలు ఏవి యాడ్ చేయలేదు. అందులో మీకు ఫస్ట్లో చూసారు కదా, అవే వేసుకున్నాను అనమాట. ఇంకా సాల్టు కారం అయితే వేసుకుంటున్నాను, ఇంకా ఎక్స్ట్రా అయితే వేసుకోలేదు. అప్పట్లో అయితే చెప్పాను కదా మీకు చేపల గురించి. ఆ చేపల గురించి అయితే మా నాన్నమ్మ గారు అసలు ఎంత బాగా వండేవారు అన్నీను, చాలా బాగుండేవి. మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళు బాగా వండుతారు కదా అప్పుడు. అప్పటి టేస్ట్లు ఎందుకు ఇంకా ఇప్పుడు రావట్లేదు అనేది తెలియట్లేదు. సో ఎందుకంటే అప్పుడు వాటర్ కూడా అలా అక్కడ పొల్యూషన్ అవి ఉండేవి కాదు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నీ ఈ పొల్యూషన్ వల్ల అన్నిటి వల్ల అలాగా అయిపోయింది. లాస్ట్కి నూనె కూడా వేసుకున్నాను. సో వేసుకొని అన్నీ మిక్స్ చేసాను. మిక్స్ చేసుకొని అలా వేసుకోవడమే ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇక వచ్చేసరికి నేను మార్నింగ్ వచ్చేసరికి చపాతీలు అయితే చేశానమాట. చేసినప్పుడు లైవ్ పెట్టాను మార్నింగు. ఇక అప్పుడు శనగపిండి కూర అయితే ఇందులోనే వండాను, ఇందులోనే వండుతుంది అనమాట. కొన్ని కొన్ని అన్నీను బాగుంటున్నాయి. అంటే ఈ గిన్నెలోని దీని పేరు ఏమంటారు రావట్లేదు, ఆ కళాయిలోని బాగుంటుంది. అందులోని వండుకుంటే ఇక్కడ పక్కన వచ్చేసరికి రైస్ అయితే ఉడుకుతున్నది. సో ఇది వచ్చేసరికి అటు ఇటు తిప్పేస్తున్నాను, కనిపిస్తుందా లేదా అనేది. సో మార్నింగ్ అయితే చపాతీ చేసాం ఫ్రెండ్స్. మధ్యాహ్నం వచ్చేసరికి ఎగ్స్ తీసుకొని వచ్చేసి మామూలుగా కోడిగుడ్డు రైస్ వేసాను. పాపకైతే అవసరం లేదు, ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసరికి తింటుంది పాప. స్కూల్లో మధ్యాహ్నం అయితే తింటుంది అన్నమాట. బాబుగాడు వచ్చేసరికి స్కూల్ నుంచి వస్తాడు మధ్యాహ్నం లంచ్కి. సో మధ్యాహ్నం అప్పుడు బాబుగాడు తింటాడు, టిఫిన్కి కూడా వస్తూ ఉంటాడు, వెళ్తూ ఉంటాడు. బాబు కొంచెం స్కూల్ దగ్గరే కాబట్టి అటు ఇటు వస్తాడు. పాపకైతే ఆటో పెట్టేశాను, స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. ఇక వచ్చేసరికి ఈవినింగ్ వచ్చేసరికి తనకి రైస్ అది ఉంచుతానమాట. తనకి ఏం కావాల్సితే ఇక్కడ సాల్ట్ అయితే ఒలిగిపోయింది, తుడుస్తున్నాను. ఇక పాప కూడా సాయంత్రం పూటలో వచ్చి అన్నం తింటుంది. ఇక నైట్ అయితే మనం ఇప్పుడు వండుతున్నాం కదా, ఇంకా కొంచెం కొంచెం సామాన్లు అయితే తీసుకొని వచ్చానమాట. ఇక మిషన్ కుట్టాను, కుట్టి అది ఒక బ్లౌజ్ కుట్టాను, అది 300 వచ్చింది. అప్పుడు చేపలు కొన్ని కొన్ని సామాన్లు అవి తీసుకొని వచ్చానమాట. ఇక్కడ తీసుకొని వచ్చాను. ఇంకా పక్కనైతే ఉడుకుతున్నా, ఇంకా ఏమైనా ఉన్నా అప్పటికప్పుడు తోమేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది. మరి ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి నన్ను, ఇంకా ముందుకు నడిపించండి మీరే. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటాను. మీకు నచ్చినట్టుగైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. చేపలు అయితే చూడండి సూపర్గా ఉడుకుతున్నాయి, చాలా బాగా ఉడికాయి ఫ్రెండ్స్. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. లాస్ట్ కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే బాగుంటుంది. ఓకేనా? Bye bye friends, bye bye.